Okay, I think we are live. ఒకసారి నేను కూడా క్రాస్ చెక్ చేసుకుంటాను. ఓకేనా? Okay, yeah, it's clear now. అయితే నిన్న మనం 7 కంప్లీట్ చేసుకున్నాం. నిన్న అంటే ప్రీవియస్ వీడియోలో. ఓకే, ఈరోజు అనేది Chapter 8. ఓకే, దీంట్లో అంటే ఓవరాల్గా 40 days and 40 nights, అంటే పగళ్ళు రాత్రులు 40 విస్తారమైన వర్షం అదంతా కురిసిన తర్వాత జలప్రలయం ఆగిపోవుట అనేది Chapter 8 కాన్సెప్ట్ అనమాట. ఓకేనా? నేను స్ట్రీమ్ యార్డ్ నుంచి రావచ్చు, అంటే మిగతా వాళ్ళని పిక్ చేసుకోవడానికి లేదా నాతో పాటు చదవడానికి సపోర్ట్ తీసుకోవడానికి వగేరా, అంటే ఇతర ఇతర హెల్ప్స్ కోసం. బట్ ప్రస్తుతానికి నేను హ్యాండిల్ చేయగలను కాబట్టి నేను ఎవరి హెల్ప్ తీసుకోవట్లేదు. ఇన్ ఫ్యూచర్ నేను హ్యాండిల్ చేయలేని కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు నేను చదవలేను అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ అలాంటివి ఏవో వస్తూ ఉంటాయి కదా, అలాంటి టైంలో వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని దాన్ని చదివి వినిపించి జస్ట్ నేను క్వశ్చన్ అడగడం లాంటివి చేసుకుంటాను. ఓకేనా? ఇన్ ఫ్యూచర్ it అన్నది నా పాయింట్. ఓకే, నిన్నటి దాంట్లో ఉన్న క్వశ్చన్స్ మేబీ కొంతమందికి అర్థమైండొచ్చు, అర్థం కాకపోయి ఉండొచ్చు. ఓకే, ఈ చాప్టర్లో ఏవైనా క్వశ్చన్స్ ఉన్నాయి అనేది చూసి తెలుసుకుందాం. ఆ క్వశ్చన్స్ మీకు గనక యూజ్ అవుతే మీ పాస్టర్లు మీకు తెలిసిన వాళ్ళని అడగడానికి కంఫర్టబుల్గా ఉంటే అడగండి, అడిగి తెలుసుకోండి. ఇలాంటి దాంట్లో మీరు ఎలా ఉన్నారు అని ప్రశ్నించడం కూడా స్టార్ట్ అని అడగడం కూడా ప్రశ్నించడం కూడా స్టార్ట్ చేస్తారు అని కోరుకుంటున్నాను. అయితే Chapter 8లోకి వెళ్ళిపోదాం. ఓకే, దేవుడు నోవహును అతనితో కూడా ఓడలో ఉన్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకొనెను. ఓకేనా? అంటే యెహోవా అప్పటి వరకు మర్చిపోయాడు అనమాట. ఓకే, ఈ నా కొడుకులు దీంట్లో ఉన్నారు అన్న పాయింట్ మర్చిపోయాడు అంట. అంటే ఇక్కడ మతిమరుపు కూడా ఉంది అన్నది గుర్తుపెట్టుకోండి. దేవుడు భూమి మీద వాయువును విసిరినట్లుగా చేయుట వలన నీళ్లు తగ్గిపోయాను. అంటే ఒక రకమైన గాలి వదలడం వల్ల వాటర్ అనేది లెవెల్స్ పడిపోయినాయి. అగాధ జలముల ఊటలను ఆకాశపు తూములను మూయబడను. అదే నేను మీకు అంతకుముందు అదే దీనికంటే ముందు చాప్టర్లో క్లియర్ చేసిన అనమాట. ఏది వీటికి ట్యాప్ అనేది ఒకటి ఉంది, వాటిని మూసేసిండు అని చెప్పేసి. ఓకే. ఆయా శము నుండి కురియుచున్న ప్రచండ వర్షము నిలిచిపోయెను. Then okay, నిలిచిపోయాను. అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమంగా తీసిపోవుచుండెను. 180 దినముల తర్వాత నీళ్లు తగ్గిపోగా, ఇది 150, ఓకే, 150 డేస్. 7వ నెల 17వ దినమున ఓడ అరారాతు కొండల మీద నిలిచెను. నీళ్లు 10వ నెలకు క్రమముగా తగ్గుచు వచ్చెను. 10వ నెల మొదటి దినమున కొండల శిఖరములు కనబడెను. 40 దినములైన తరువాత నోవహు తను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను. ఓకేనా? అంటే దాంట్లో ఉన్న ఒక పక్షి కాకి, దాన్ని బయటకు వదిలిండు అనమాట. క్లియర్? ఎందుకు అంటే మీకు ముందు తెలుస్తుంది, నేను చెప్తలే. అది బయటకు వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోయిన వరకు ఇటు అటు తిరుగుచుండెను. అర్థమైంది అనుకుంటా. ఎక్కడైతే వాటర్ డ్రాప్ అయ్యిందో, ఓకే, అది నిలబడ్డానికి కొంచెం స్పేస్ ఉందనుకో, అది వెళ్ళిపోతుంది అనమాట. ఒకవేళ వాటర్ లెవెల్ అనేది తగ్గలేదనుకోండి, రిటర్న్ వచ్చేస్తుంది అన్నది పాయింట్. ఆవలింతలు ఎక్కువ వస్తున్నాయి నాకు. మరియు నీళ్ళు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్ల పావురం ఒకటి వెలుపలికి పోవిడిచెను. ఇంకోటి కూడా ఇడిచాను. నీళ్ళు భూమి మీద అంతటి మీద ఉందన్న, భూమి అంతటి మీద నున్నందున తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలోనున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను. ఇది కాన్సెప్ట్. అప్పుడు అతడు చేయి చాపి దాన్ని పట్టుకొని ఓడలోనికి ఓకే. అతడు మరి 7 దినములు తాలి మరల ఆ నల్ల పావురమును ఓడలో నుంచి వెలుపలికి విడిచెను. సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయెనని నోవహుకు తెలిసెను. అర్థమైంది కదా? ఇక్కడ ఏమైందంటే అదంతా తిరిగి రెండోసారి కూడా వదిలిండు అనమాట. 7 డేస్కి వదిలితే అది వెళ్ళేసి వచ్చింది. వచ్చి బయట ఒక చెట్టు కనిపిస్తే ఓకే, ఈ ఆకి పుగ్గడికి ఏమైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పి ఆకు తీసుకొని వచ్చింది అన్నది ఇక్కడ చెప్తున్నారు.
దాన్ని చూసి ఓకే ఇది నిలబడడానికి వీలుగా ఉండొచ్చు అనేది నోవహు గమనించాడు. ఇప్పుడు వీళ్ళు కొండపైన ఆగారు, నీళ్ళు తగ్గిపోతూ ఉన్నాయి. కింద తెలుస్తుంది కదా కళ్ళతోటి చూస్తే నీళ్ళు తగ్గినాయా లేదా అని. ఎర్రిపుక్కు తెలివితేటలు కాకపోతే. అతడు ఇంకా మరి 7 దినములు తాలి, తాలి అంటే ఆగి ఆ పావురమును వెలుపలికి విడిచాను. ఆ తర్వాత అది అతని యొద్దకు తిరిగి రాలేదు. అంటే దెంగేసింది అది. అంటే ఈ పుగ్గడితో అవసరం లేదు, ఇంకా నేను నా స్వతంత్రంగా బతకగలను. మరియు 601వ సంవత్సరం మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయెను. నోవహు ఓడ కప్పు తీసి చూచినప్పుడు నేల ఆరి ఉండెను. రెండవ నెల 27వ దినమున భూమి ఎండి ఉండెను. అప్పుడు దేవుడు, నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులును నీ కోడండ్రును ఓడల నుండి బయటికి రండి. పక్షులు, పశువులు, భూమి మీద ప్రతి జంతువు, ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరులతో నీతో కూడనున్న ప్రతి జంతువును వెంట పెట్టుకొని వెలుపలికి రావలెను. అంటే బయటికి రండి అని చెప్పేసి అంటున్నాడు. ఎవరు? యెహోవా నోవహుతో చెప్పాను. కాబట్టి నోవహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును బయటికి వచ్చిరి. ఓకే. ప్రతి జంతువును, ప్రతి పురుగును, ప్రతి పిట్టయు భూమి మీద సంచరించుచున్నవనియు వాటి వాటి జాతుల చొప్పున ఆ ఓడల నుండి బయటికి వచ్చెను. అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నింటిలోనూ పవిత్ర పక్షులన్నింటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠం మీద దహన బలి అర్పించెను. అంటే వీటన్నిటినీ సేవ్ చేసింది యెహోవాకి అర్పించడానికి అన్న పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటా. అంటే పశువులు ఎందుకు, పక్షులు ఎందుకు కాపాడిండు అనేది ఇక్కడ అర్థమైందా? అప్పుడు యెహోవా వర్ణిస్తుండనమాట. ఇంపైన సువాసన గల నాషిరిన్ ఏందిది? ఓకే, నాశురు నుంచి, ఓకే, సువాసన నాశ్రయించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరల శపించను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నేనిప్పుడు చేసిన ప్రకారముగా ఇకను సమస్త జీవులను సంహరింపను. భూమి నిలిచి ఉన్నంత వరకు వెదకాలమును అచ్చా, వెదకాలమును కోతకాలమును శీతోష్ణములను ములును వేసవి శీతకాలములను రాత్రింబగళ్ళును ఉండక మానవని తన హృదయంలో అనుకున్నాడు. ఇది ఏం సోది అనుకున్నాడో ఏమో, అంటే కాలాలు వర్ణిస్తుండ అనేది ఇక్కడ రైట్ సైడ్లో ఉంది. భూమి ఉన్నంతకాలము నాటుటకు, ఓకేనా, పంట కోయుటకు ఎల్లప్పుడూ ఒక సమయం ఉంటుంది. భూమి మీద ఎప్పటికీ చల్లదనం, వేడి, వేసవికాలం, చలికాలం, పగలు, రాత్రిలు ఉంటాయి. ఇదో తేటపు వరం, ఏడో కథలు దెంగుతూ ఉంటాడు. ఇదంతా సోది మీకు అర్థమైంది అనుకుంటా కదా. రైట్ సైడ్ కూడా ఇక్కడ డౌట్ ఏంది అంటే, మనోడు 150 రోజుల తర్వాత నీళ్ళు తగ్గిపోతాయి అని అనుకున్నాడు, బయటకు రావచ్చు అని. కానీ ఇక్కడ చూస్తే సంవత్సరం పట్టింది. అర్థమైంది? ఓవరాల్గా సంవత్సరం పైన 2 నెలలు పట్టింది. అంత నీళ్ళు వచ్చినాయి, అది ఆరడానికి అంత టైం పట్టింది. ఇట్లా చిటికేస్తే జరిగిపోవాలి కదా, అంత పవర్ఫుల్ అయితే. అది దరిద్రం ఈ వీడియోలో. చాలా తక్కువసేపు ఉంది. చాప్టర్ వైజ్ వెళ్తే నాకు కూడా క్లారిటీ ఉంటుంది కదా అని చెప్పేసి ఇట్లా వెళ్తా ఉన్నా. ఓకే, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నెక్స్ట్ ట్రై చేస్తాను మ్యాక్సిమం ఇవి కవర్ చేయడానికి. అంటే 2 2 చాప్టర్, 2 2 అంటే వేస్ట్, సింగిల్ సింగిల్ చాప్టర్ అయితేనే బెటర్గా ఉంటుంది. చాప్టర్ చాప్టర్లో దరిద్రం అన్నమాట. ఓకేనా? అయితే ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి, ఎన్ని బుక్స్ ఉన్నాయి, ఇది ఫస్ట్ బుక్. ఎన్ని బుక్స్ ఉన్నాయి, ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి, ఎన్ని ఇవేంటివి వర్స్, వీటిని వచనాలు అంటారు వీళ్ళ ప్రకారం. ఓకేనా? ఒక్కో దాంట్లో ఎన్నెన్ని ఉన్నాయి, ఏమేమో ఎంత దరిద్రం ఉంది అనేది ఒక్కొక్కటి ఒకటి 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 కవర్ చేసుకుందాం. ఓకేనా? ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. అది ఎంతసేపు వచ్చింది ఏంటిది అనేది నేను పట్టించుకోను. చాప్టర్ కంప్లీట్ అయిందా లేదా అన్నదే పాయింట్. ఓకేనా? Have a great evening. Thank you.